హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని balaji handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు sarees చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు sarees, కాటన్ sarees, పట్టు lehenga sets, cotton dress materials, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు mangalagiri తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు balaji handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
హలో అండి, నమస్తే. మీరు చూస్తున్నారు balaji handlooms mangalagiri అండి. mangalagiri చేనేత వస్త్రాలు కొన్ని దశాబ్దాలుగా మనది చేనేత రంగంలోనే కంప్లీట్ mangalagiri కాటన్ చీరలు, mangalagiri పట్టు చీరలు కంప్లీట్గా అన్నీ నేపిస్తున్నామండి. లక్ష్మీ సిల్క్స్ వారి balaji handlooms అనమాట. mangalagiri ఊళ్ళోకి రాగా తెనాలి రోడ్ అంటారు. తెనాలి రోడ్లోకి రాగానే కొత్త రామాలయం ఆపోజిట్గా ఉంటుంది మనది balaji handlooms పేరుతోనే ఉంటుంది మనకి. లక్ష్మీ సిల్క్స్ వారి balaji handlooms ఉంటుంది. మీరు లొకేషన్ కావాలంటే మనకి కింద లింక్ పంపిస్తాను. మొత్తం మీరు ఎట్లా గూగుల్లో సెర్చ్ చేసిన balaji handlooms అని సెర్చ్ చేసిన వస్తుంది. మీకు ఎలా అయినా మీకు లింక్, లొకేషన్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో పంపిస్తాను, చెక్ చేసుకోండి. మనం ఈ వీడియోలో చూస్తున్నాము, చాలామంది ఫిబ్రవరి మార్చిలో బాగా ముహూర్తాలు ఉన్నాయి, షిబోరి కావాలి, డిజిటల్ ప్రింట్లు కావాలి, కొంచెం ప్రింటెడ్ స్టైల్లో కొంచెం డిఫరెంట్గా అడుగుతున్నారు. సో ఆ స్టైల్లో మనకి ఏమేమి మోడల్స్ కొన్ని కొన్ని ప్యాటర్న్స్లో కొత్త కొత్త డిజైన్స్ మొత్తం చకచకా చూసేద్దాం ఈ వీడియోలో మనం. చూడండి, చాలా చిన్న బార్డర్లో ప్రింటెడ్ ఐటము. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఏం నడుస్తుందంటే చిన్న అంచులు సన్న బుటాలు అడుగుతున్నారు. కంప్లీట్గా చాలా వరకు సన్న బుటాలు అడుగుతున్నారు. ఆ సన్న బుటా కాన్సెప్ట్ మనం కంప్లీట్గా ఇది చీర మొత్తం కంప్లీట్గా ప్లెయిన్ చీరని మనం కంప్లీట్గా మన హ్యాండ్లూమ్ చీరని ప్రింటింగ్ వేయించాము. సన్న బుటా స్టైల్ ప్రింటింగ్. అదే స్టైల్ మీకు పళ్ళు వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి ప్లే బ్లౌజ్ పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్. దీనిలో మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి అనమాట. దీంట్లో మనకి సెల్ఫ్ బ్లౌజులు, కాంట్రాస్ట్ బ్లౌజ్ రెండు రకాలుగా ఉంటుంది. మనం వేసిన చీరను బట్టి అన్ని సన్న బుట్టాలు. చాలామంది పెద్ద ప్రింట్లు కట్టి కట్టి కొంచెం బోర్ కొట్టున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఇది చూసారా, lavender shade, lavender, yellow, రత్నావళి, బ్లూ షేడ్స్లో మీకు చాలా డిఫరెంట్గా ఉంటుంది ఈ కలర్స్ మొత్తం. మీకు ఎన్ని శాంపిల్ కలర్స్ మన దగ్గర వచ్చేసరికి ఎప్పుడు మీకు డైయింగ్ వేయడానికి వైట్ sarees రెడీగా ఉంటుంది. చాలామంది ప్రింటింగ్ యూనిక్గా అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం డైయింగ్ కోసం మీకు వైట్ చీర సేమ్ ఇది ఇందులోనే వైట్ అనమాట. మీకు మల్టిపుల్స్ ఎప్పుడు దొరుకుతూ ఉంటుంది అనమాట. దీన్ని మనం ప్రింటింగ్ వేసుకోవచ్చు, లేదా డైయింగ్ వేసుకోవచ్చు, అట్లా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇది మీకు దీని కాస్టింగ్ వచ్చేసరికి 2000 పడుతుందండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, విత్ ప్రింటింగ్ 2000 పడుతుంది. మీకు ప్రజెంట్ చెప్పేదండి ఈ వీడియోలో మీకు చెప్పేదంతా ప్రతిదీ ఓల్డ్ కాస్ట్ అండి. జనవరి ఎండింగ్ నుంచి కంప్లీట్గా అన్ని రేట్స్ పెరిగిపోతుంది కాబట్టి మీకు ప్రజెంట్ ఆల్రెడీ పెరిగిపోయింది, పండక్కే పెంచాలి. బట్ వచ్చేసరికి మీకు ఈ మ్యారేజెస్ బల్క్ ఎవరైనా తీసుకునే వాళ్ళ కోసం ప్రజెంట్ ఓల్డ్ రేట్స్లోనే మంత్ ఎండింగ్ వరకు ఇస్తున్నాము. ఏదైనా షాపింగ్ కూడా చకచకా చేసేయండి. మనం చూస్తున్నాం mangalagiri ప్యూర్ పట్టు మీద ప్రింటింగ్ వస్తుంది అనమాట. కంప్లీట్గా మనది ఇది కంప్లీట్ హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ అనమాట. ఇది చీర అంతా మనం యాక్చువల్ వైట్ చీర విత్ పింక్ బార్డర్ అనమాట. దీన్ని మనం ప్రింటింగ్ చేసాం, బాందిని స్టైల్ ప్రింటింగ్. సేమ్ అదే లైట్ వెయిట్ చీర, చాలా లైట్ వెయిట్ వస్తుంది. చీర మొత్తం మీకు ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చే పళ్ళు వచ్చే కాంట్రాస్ట్ పింక్, బ్లౌజ్ కాంట్రాస్ట్ అనమాట. మీకు దీని ప్రైజింగ్ వచ్చేసరికి 3500 రేంజ్ పడుతుంది. బట్ ప్రజెంట్ వచ్చేసరికి ఆఫర్ కింద 3100 వస్తుంది. 31K ఇస్తున్నాం మనం ఇదంతా. దీంట్లో మీరు కలర్స్ చూసేద్దాము. అన్ని ప్రింటింగ్లోనే. మీకు చాలామంది డౌట్ వస్తుంది, ఇది కొంచెం మీడియం వాటిలో కూడా వస్తుంది కానీ రేటు కొంచెం ఎక్కువ అని చేస్తుంది. అది కూడా మీకు క్లియర్గా చూపిస్తానండి, వాటి రేటు తక్కువ ఎక్కడ పడుతుంది, ఎక్కువ ఎక్కడ పడుతుంది అని చెప్పేసి. ఇవన్నీ మీకు చీర వెయిట్ వచ్చేసరికి 400 గ్రాములు మించదండి, చీర జాకెట్ కలిపి. ఇవన్నీ మనకి దీంట్లో కలర్స్ అనమాట. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లు మన ప్యూర్ పట్టులో మనకి ప్రింటింగ్ వేయటం వల్ల మనకి కాస్టింగ్ అనేది పెరుగుతూ వస్తుంది. దీంట్లో పెద్ద బార్డర్ కూడా ఉంది కాబట్టి మనకి పెద్ద బార్డర్ అయినా సరే ఏదైనా సరే మీకు కంప్లీట్ ఇదిగోండి వైట్ మ్యాచింగ్. మ్యారేజ్ టైంలో కానీ ఫెస్టివల్ టైంలో కానీ వైట్ మ్యాచింగ్. ప్రజెంట్ పాత రేట్లు మనం మొత్తం పాత రేట్లు ఇచ్చేద్దామని చెప్పేసి ఈ వీడియోలో మొత్తం పాత రేట్లోనే చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోకి వచ్చి మొత్తం అన్ని మన కొత్త రేట్లో వస్తుంది. ఇన్ని చిన్న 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 ప్రింట్లు, సన్న ప్రింట్లు ఉన్నాయి, పెద్ద ప్రింట్లు, అన్ని రకాల ప్రింట్లు ఉన్నాయి. ఇది మనం వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు మీద అండి. ప్యూర్ పట్టు ఏదైతే ఉందో మనం దాన్ని ప్రింటింగ్ వేస్తున్నాం కాబట్టి మనకి కాస్టింగ్ పెరుగుతుంది. ఇది తెలుసు మీకు 3000 రేంజ్ అని 32 అలా పడుతుంది. సేమ్ అదే మన ప్రింటింగ్ కూడా అదే కాస్ట్ ఇస్తున్నాం. తక్కువ రేంజ్లో అంటారా, ఇదిగోండి ఇది వచ్చేసరికి ఇమిటేషన్ క్వాలిటీ అండి, సెమీ క్వాలిటీ. సెమీ మీద మనం ప్రింటింగ్ వేసాను రేట్ తక్కువ వస్తుంది. సో డిఫరెన్స్ అనేది చెక్ చేసుకోండి. మీకు బార్డర్ కార్డు ఉంది, బార్డర్ కూడా సేమ్ బార్డర్ మీద చూపిస్తాను. డిఫరెన్స్ చెక్ చేసుకోండి. డిఫరెన్స్ ద్వారా మీకు కాస్టింగ్ అనేది మారుతూ వస్తుంది, ప్రైజింగ్ అనేది మారుతూ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు వెయిట్ వస్తుంది, ఇది కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు మీద మన ప్రింటింగ్ మన ఓన్ ప్రింటింగ్ అండి. ఏదైనా మీకు బల్క్ ఆర్డర్స్ ఎవరైనా ప్రింటింగ్ ఉన్నా కానీ మనం యాక్సెప్ట్ చేస్తామండి. ఏదైనా ఒకే చీర మీరు ఒకే రంగు ఒకే చీర ఏమైనా కావాలన్నా కానీ మనం ఆ ఆర్డర్స్ని యాక్సెప్ట్ చేస్తాం. బట్ బల్కేనండి. సింగిల్స్ అనుకోండి చీరలు బల్క్ యూనిట్లో మనకి చీరలు మిస్ అవుతాయి, మీరు సింగిల్స్ తీసుకోము. బల్క్ అయితే మీ ఇష్ట ప్రకారం మీరు సెట్ చేసి పెడతాము. ఇది మనం చూస్తున్నాం mangalagiri ప్లెయిన్ పట్టులోనే షిబోరి డైయింగ్ అనమాట. ఇది కంప్లీట్గా మీకు హ్యాండ్లూమ్ మీద మీకు షిబోరి డై వస్తుంది. చీర మొత్తం షిబోరి డై అనమాట. కాంట్రాస్ట్ పళ్ళు బార్డర్ ఏదైతే ఉందో అదే స్టైల్లో మీకు పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, షిబోరి కాన్సెప్ట్. దీనిలో మనం డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ వస్తుంది. ఇలా ప్లెయిన్ బార్డర్ స్టైల్, బార్డర్లో బాందిని ప్యాటర్న్, బాతిక్ ప్యాటర్న్స్, ఇలా మనకి షిబోరిలో different different styles, different different patterns ఉంటుందండి. అందరూ షిబోరి అంటే మల్టీ కలర్ అనుకో, బట్ షిబోరి పేరు ఒకటే. షిబోరిలో వ్యాక్స్ బాతిక్ ఉంటుంది, ఫుల్ బాతిక్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్గా మీకు చాలా రకాలు ఉంటుంది. మీకు చూపించిందంటే మొత్తం 4-5 వెరైటీస్ ఉన్నాయి, 4 వెరైటీస్ ఉన్నాయి, 4 డిజైన్స్ అనమాట. ఇంకా 2-3 డిజైన్స్ వస్తుంది.
ఇది ఒక ప్యాటర్న్. మీకు ఇవన్నీ ఏంటంటే ప్యాటర్న్స్ అనమాట. ప్రతి దాంట్లో మనకి కలర్స్ ఉంటుంది, ఎప్పటికప్పుడు డైయింగ్ మారుతూ ఉంటుంది. సేమ్ ఇదే చీర మనకి మల్టిపుల్స్ కావాలన్నా కానీ మనకి డై చేసుకొని ఇవ్వచ్చు, ప్రాబ్లం లేదు. దీని ప్రైజింగ్ వచ్చి మీకు 21 రేంజ్ పడుతుంది. ఎందుకంటే మీకు విడిగా ప్లెయిన్ చీర ప్యూర్ క్వాలిటీ వచ్చేసరికి 1400-1500 ఉంది. సో డైయింగ్ కాస్ట్ యాడ్ చేసుకుంటాం కాబట్టి మనకి కాస్టింగ్ అనేది పెరుగుతుంది. దీంట్లో పవర్ లూమ్ అనేది ఒకటి ఉందండి. మీకు చాలా వీడియోస్లో చెప్పుంచాను పవర్ లూమ్ కొంచెం ఉంటుందని చెప్పేసి. ఆ పవర్ లూమ్ చేసేవాళ్ళు అయితే కనుక మీకు కాస్టింగ్ తగ్గిపోతుంది. బట్ వచ్చి మనకి హ్యాండ్లూమ్ మీద ప్రింటింగ్ చేస్తే మనకి కాస్టింగ్ అనేది ఉంటుంది. బట్ ఫినిషింగ్ అయితే కనుక మీకు హ్యాండ్లూమ్ వచ్చిన ఫినిషింగ్ లైట్ వెయిట్, మీకు పవర్ లూమ్ రాదని అదొక్కటి మాత్రం కస్టమర్స్ గమనించుకోండి. రేట్ కాదండి, క్వాలిటీ చూసుకోండి. క్వాలిటీని బట్టి మనకి లేదు నాకు క్వాలిటీ తక్కువ కావాలి సార్, నాకు బల్క్ కావాలి సార్ అంటే కనుక మీకు కావాలంటే ఆ పవర్ల మీద మీకు చేసి మీకు సపరేట్గా మీ చీరలు మీకే ఇచ్చేస్తాను, మీకు ప్రైజింగ్ తక్కువ వస్తుంది. మనం చూస్తున్నామంటే ఇది mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్ మీద షిబోరి డైయింగ్. ఇది మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. ఇది బార్డర్ వస్తే మీకు వ్యాక్స్ బాతిక్, మీకు మొత్తం కంప్లీట్ బాతిక్ డిజైన్ వస్తుంది. పళ్ళు కూడా మనకి బార్డర్ ఏదైతే ఉందో అదే స్టైల్ పళ్ళుకు డిజైన్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. చీర మొత్తం కంప్లీట్గా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది కాబట్టి లుక్ బాగుంటుంది. బ్లౌజ్ కావాలనే మనం ప్లెయిన్ చేసాము. పళ్ళు కూడా బార్డర్ ఎట్లయితే హైలైట్ అవుతుందో అదే స్టైల్ మీకు పళ్ళు కూడా హైలైట్ చేసుకుంటూ వచ్చాము మనం. దీనిలో వచ్చి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది, ప్యాటర్న్స్ కూడా మారుతుంది. ఇది షిబోరి డైయింగ్ బాతిక్లోనే మనకి ఈ కాన్సెప్ట్లో మనకి అన్ని ప్యాటర్న్స్ అన్ని కలర్స్ కలుస్తూ ఉంటుందండి. అన్ని కలర్స్ కలుస్తూ ఉంటేనే మనకి మ్యాచింగ్ సెట్ అవుతూ ఉంటుంది. దీంట్లో మన లైన్స్ బార్డర్ కానీ మీకు బార్డర్స్ మారుతూ ఉంటుంది అండ్ కలర్స్ మారుతూ ఉంటుంది. మీకు ఇందాక చూపించింది వితౌట్ బార్డర్ చూపించాను. ఇది వచ్చేసరికి మీకు డై కాన్సెప్ట్ అనమాట. మీకు బార్డర్ స్టైల్ వస్తుంది, చీర మొత్తం కంప్లీట్ ఆల్ ఓవర్ వస్తుంది. ఇది ఒకటి half and half style concept. మీకు హాఫ్ అండ్ హాఫ్ అంటే మీకు మోకాళ్ళ హైట్ బార్డర్ వస్తుంది, పైన అంతా మీకు డిజైన్ స్టైల్ వస్తుంది. దీంట్లో మనకి బార్డర్స్ మారుతూ నెక్స్ట్ దీని ప్రైజింగ్ వచ్చి మీకు 3000 రేంజ్ పడుతుందండి. ఎందుకంటే shibori handloom plus dyeing cost 31, 32 అలా మీకు బార్డర్ సైజుని బట్టి కాస్టింగ్ మారుతూ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద ఇస్తున్నాం కాబట్టి మనకి కాస్ట్ పెరుగుతూ ఉంటుందండి. ఇమిటేషన్స్ అయితే కనుక మీరు కంపేర్, ఎందుకంటే జనరల్గా సిల్క్ చీరలో కూడా ఈ డిజైన్స్ ఉన్నాయంటున్నారు. బట్ హ్యాండ్లూమ్ కట్టిన ఫినిషింగ్ ఆ ఫీల్ కంఫర్ట్ అందరికీ తెలుసు. mangalagiri హ్యాండ్లూమ్ వచ్చి మీకు ఆ ఫీల్ అండ్ కంఫర్ట్కి చాలా స్మూత్ వస్తుంది, ఫీల్ వెయిట్లెస్ వస్తుంది మీకు. ఇదే లైన్స్ బార్డర్లో ఇది ఒక కాన్సెప్ట్ అండి. ఇందా మనం చూస్తున్నాం ఆల్ ఓవర్ కాన్సెప్ట్ చూసాం షిబోరిలోనే. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు వైట్ మీద డై మ్యాచింగ్ కాన్సెప్ట్. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి చాలా డార్క్ వస్తుంది. చీర మొత్తం కంప్లీట్గా లైట్ డిజైన్తోనే, చాలా సింపుల్ డిజైన్తో. చాలామందికి తెలిసిందంటే ఇది ఎక్స్క్లూజివ్ షిబోరి డిజైన్, చాలామంది అలానే అంటారు. సో అదే స్టైల్లో మనకి డిజైన్స్ అనేది మనకి మ్యాచింగ్ చేసుకుంటూ వస్తున్నాము. మీకు బార్డర్ స్టైల్స్ కూడా, బార్డర్ కలర్స్ కూడా రెగ్యులర్ వాటితో కలవకుండా different different matchings, orange, green, ఈ కలర్స్ వచ్చేసరికి మనకి కంప్లీట్ వాటర్ కలర్స్ అండి. మీకు కలర్ పోయేదే ఉండదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇది మనకి వాష్ చేసుకొని డైయింగ్ వస్తుంది కాబట్టి మీకు ఇందులో కలర్స్ కూడా పోయేదే ఉండదు. కంప్లీట్గా కలర్ గ్యారంటీ. హ్యాండ్ వాష్ చేసుకుంటే కనుక కంప్లీట్ కలర్ గ్యారంటీ, మీకు అటువంటి డౌట్ అవసరం లేదు మీకు.
ఇవన్నీ మీకు కలర్ మ్యాచింగ్స్ అనమాట. గ్రీన్, బ్లూ ఇలా మీకు అన్ని కంప్లీట్ వాటర్ మ్యాచింగ్స్ వస్తుంది. ఇందాక మనం చూసిన చాట్లోనేమో సీ గ్రీన్, పెసర గ్రీన్ అలా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచ్, ఒక దానికి దీనికి సంబంధం లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ పెట్టుకుంటూ వచ్చాము. మనం చూస్తున్నామండి. ఇది వచ్చేసరికి మనకి కంచి బార్డర్ స్టైల్ రంగోలీ డిజైన్స్ అనమాట. మీకు షిబోరికి డిఫరెంట్ ప్యాటర్న్ అండ్ చాలా యూనిక్గా ఉంటుంది. రంగోలీ ప్యాటర్న్స్ మల్టీ కలర్ మ్యాచింగ్తో చీర మొత్తం మీకు ఇది వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రంగోలీ స్టైల్ కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి సింగిల్ కలర్ వస్తుంది. ఇవన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తుంది. ఒక్కొక్కటి రంగోలీలో ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్. ఇది వచ్చేసరికి బార్డర్ కాన్సెప్ట్, ఇది చక్రాల కాన్సెప్ట్ అనమాట. మీకు ఇది వచ్చేసరికి చీర అంతా కంప్లీట్గా ఆల్ ఓవర్ చక్రం స్టైల్ వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క కాన్సెప్ట్, రంగోలీ కాన్సెప్ట్ 2-3 కలర్ మ్యాచింగ్స్తో, ఎక్కువ కలర్ మ్యాచింగ్స్ లేకుండా 2-3 కలర్ మ్యాచింగ్స్తోనే వస్తుంది. దీని యాక్చువల్లీ దీని ప్రైసింగ్ వచ్చేసరికి మనకి 3,500 అలా పడుతుందండి. బట్ ఇది వచ్చేసరికి ఏంటంటే ప్రజెంట్ ఈ మోడల్ డెవలప్ చేయడం కోసం, రంగోలీ కాన్సెప్ట్ కొంచెం ఎంకరేజ్ చేయడం కోసం ఇది మనకు వచ్చేసరికి 2,700 పడుతుంది. పెద్ద బార్డర్ అయినా సరే విత్ మ్యాక్సిమం లెస్ చేసుకొని మీకు 2,700 పడుతుందండి. కంప్లీట్గా లాంచింగ్ ఆఫర్ కింద మనం ఇస్తున్నాం. ఇదంతా డిఫరెంట్ కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ మీకు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎక్స్క్లూజివ్ మ్యాచింగ్స్ ఇదిగోండి మీకు ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే మీకు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కలర్స్ మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేశారంటే మీకు క్లియర్గా ఉంటుంది. అందుకే అందరికీ ఓపెన్ చేసి క్లియర్గా పెడుతున్నానండి. చాలామంది చీర ఓపెన్ మీకు చీర ఓపెన్ చేయండి అంటున్నారు. సో ఓపెన్ చేసినా సరే చాలామంది డౌట్లు అడుగుతున్నారు. సో అందుకని క్లియర్గా మనకి ప్రతిదీ స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉండేలాగా మొత్తం ఓపెన్ చేస్తున్నాను. ఇవన్నీ కలర్ మ్యాచింగ్స్ అని మనకి ఏదైనా కలర్స్ కావాలన్నా మళ్ళీ మళ్ళీ వెంటనే డై చేసుకోవచ్చు కూడా. Colour matchings and but based on time అండి. టైం అండ్ క్వాంటిటీ అయితే కనుక ఏదైనా వర్క్ చేసి పెడతాం. 1-2 చేయాలంటే బాగా టైం తీసేసుకుంటుంది. సో దాని బదులు ఆల్టర్నేటివ్ చూసుకోవడం మనకి చాలా బెటర్ అనమాట. దీని కలర్స్ కాంబినేషన్స్ కూడా మీకు చాలా యూనిక్గా ఉంటుంది, డిఫరెంట్ ప్యాటర్న్. మనం చూస్తున్నామండి ఇప్పుడు mangalagiri pattu మీద డిజిటల్ ప్రింట్ అండి. కంప్లీట్గా చీర మొత్తం కంప్లీట్ ఫుల్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి చాలా వరకు చిన్న బార్డర్స్ బాగా ప్రిఫర్ చేస్తున్నారు. దాని చిన్న బార్డర్స్ కోసం చాలా లైట్ వెయిట్లో పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా మీకు సన్న బుటీ వస్తుంది, వర్క్ చేసుకునే పని కూడా లేకుండా సన్న బుటీ వస్తుంది. చీర మొత్తం కంప్లీట్గా ఆల్ ఓవర్గా మీకు ఆల్ ఓవర్ ఫ్లోరల్ ప్రింట్స్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మామూలు సన్న బార్డర్ మీద అండి. దీంట్లో మీరు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మొత్తం ఇదంతా మీకు floral matchings and picture matchings అండి. చాలా light matchings and class matchings అనమాట. దీని క్లాత్ అండ్ క్వాలిటీ కానీ మీకు ప్రైజింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. చాలా యూనిక్ అండ్ స్మూత్ అనమాట ఇది క్వాలిటీ కూడా. మీకు కావాలంటే ఇదిగోండి మీకు డబల్స్ త్రిబుల్స్ ఎన్ని కావాలంటే దొరుకుతూ ఉంటుంది ఈ ఐటెంలో.
రెగ్యులర్ ఐటెంకి మీకు డిఫరెంట్గా చాలా యూనిక్గా ఉంటుంది. మీకు చాలామంది డిజిటల్ ప్రింట్ అంటే మామూలు జనరల్ ప్రింట్ అనుకుంటారు, కాదండి. యాక్చువల్లీ ఇది వైట్ చీర. ఈ వైట్ చీరని కంప్లీట్గా మనం డై చేసుకుని మొత్తం ఇదంతా మొత్తం ప్రింటింగ్ వస్తుంది. సో కలర్ షేడింగ్ కూడా మొత్తం బార్డర్కి ఒక కలరు, చీరకు ఒక కలర్, మొత్తం షేడింగ్ మారిపోతూ వస్తుంది. క్లాత్ అండ్ క్వాలిటీ మొత్తం ఫినిషింగ్ చాలా స్మూత్ వస్తుంది అనమాట. సో దీని ప్రైస్, దీన్ని మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ మీద ఇస్తున్నాము. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి 3,400 పడుతుందండి. శారీ విత్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీకు సన్న బుటీ వర్క్, బుటీ ప్రింట్ వస్తుంది. సో వర్క్ చేసుకునే మీకు ఖర్చు కూడా చాలా తక్కువ, చాలా యూనిక్గా ఉంటుంది ప్యాటర్న్. దీనిలో మనకి ప్రజెంట్ కలర్ కాంబినేషన్ తక్కువ చూపించాను, బట్ కలర్స్ మారుతూ ఉంటుంది, ఇంకా కలర్స్ అండ్ కాంబినేషన్స్ మారుతూ ఉంటుంది. మనం చూస్తున్నాం mangalagiri పట్టు మీద పెద్ద బార్డర్స్ మీద డిజిటల్ ప్రింట్స్ అండి. కంప్లీట్ చీర మొత్తం కంప్లీట్ పెద్ద బార్డర్స్ వస్తుంది, కంప్లీట్ డిజిటల్ ప్రింట్స్ వస్తుంది. ఇది మీకు శారీ మొత్తం కంప్లీట్ ఆల్ కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఉందో అదే స్టైల్ బార్డర్తో మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ మ్యాచింగ్ డిఫరెంట్గా వస్తుంది. అదే పళ్ళు ఏదైతే ఉందో దానిలో ఫ్లవర్ కలుపుకొని మ్యాచింగ్ ఎక్కడ మిస్ అవ్వకుండా బ్లౌజ్కి కూడా చిన్న డిజైన్ ఇచ్చుకుంటా చాలా యూనిక్గా మనం కలర్స్ అండ్ కాంబినేషన్ తీసుకుంటూ వచ్చామండి. మీకు చీర మొత్తం ఇలా మీకు పింక్ విత్ పెద్ద బార్డర్ అనమాట. దీని మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండ్ patterns కూడా చాలా ఉంటుందండి. ఇది ప్రజెంట్ మీకు టైం కాన్సెప్ట్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో మనకి కాన్సెప్ట్స్ వచ్చి చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ వస్తుంది. ఇది వచ్చి బాందిని కమ్ పిచ్వాయి కింద కలంకారీ డిజైన్స్ రెండు మిక్స్ చేసుకొని ప్యాటర్న్ వస్తుంది. ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ కానీ ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ వస్తుంది. ఇలా కంప్లీట్గా ఇలా కాన్సెప్ట్ డిజైన్స్ వస్తుంది. ఇప్పుడు అంతా ఇలా ఫ్యాన్సీ పేస్టల్ కలర్ మ్యాచింగ్స్తో కలంకారీ బాందిని అంటే ఫ్లోరల్తో కాన్సెప్ట్ స్టైల్. ఇప్పుడు చాలా సేనరీ స్టైల్ కానీ ఇది వచ్చి మీకు ఫ్లోరల్లోనే చాలా సేనరీ స్టైల్ అండి. ఈ ప్రజెంట్ ఇందులో చున్నీలు కానీ మీకు బాగా ఇష్టపడుతున్నారు. ప్యాటర్న్ వచ్చేసరికి బాగా రన్నింగ్ ఉంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి 3000 4000 రేంజ్ అండి ఇదంతా. ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ మీద మనకి మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. బార్డర్ సైజుని బట్టి మీకు 3,800 నుంచి 4,300 మధ్యలో పడుతుంది. ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కొక్క స్టైల్లో వస్తుంది. మీడియం బార్డర్ అయితే కొంచెం రేట్ తగ్గుతుంది. అలా బార్డర్ సైజుని బట్టి అండ్ బార్డర్ కాన్సెప్ట్ బట్టి మనకు మారుతూ వస్తుంది అనమాట. Complete pastel matchings and dark మ్యాచింగ్స్తో మనకి యూనిక్గా వస్తుంది. దీనిలో ఇంకా చాలా కలర్స్ వస్తుంది. మీకు ప్రజెంట్ వీడియోలో కొన్ని కలర్స్ మాత్రం చూపిస్తున్నాను.